ఏదో ఆ రోజు ప్రాంక్ వీడియో చేసినాం, అదేదో ఆమె నిజంగానే అనుకుంటుంది, రోజు ఒక లొల్లి అవుతుంది. కానీ దాని ఏమున్నది?
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
మొత్తం షోలు చేసుకుంటే నన్ను అందరు ఫోన్ చేసి అడుగుతున్నాను. ఫ్రాంక్ అని ఆయన అన్నాడు, అయిపోయినది. ఆ పిల్లగాడు వీడియో చేసిండు, అయిపోయింది. నన్ను అందరు ఫోన్ చేసి అడుగుతా, నాకు ఎంత ఇన్సల్టింగ్ అనిపిస్తుంది చెప్పు.
ఇట్లా కష్టపడకపో ఇంట్లో కూర్చొని.
పోతుంటి, బయట తినేసి వస్తుంటే.
తినరా పో, బయట పోయి ముందుగా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ పోయి తినరా పో.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అరే, నన్ను ఎందుకు ఎలగొడుతున్నావు? నువ్వు ఎలగొడుతున్నావు, నేను పోతున్నా?
నీకు తెలియకుండా నీ బట్టలు పెట్టినా అందుకే
అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఏమనుకుంటున్నావు?
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
ఛార్జింగ్ పెట్టే చూస్తా స్పందన, ఇక్కడే.
స్విచ్ ఆఫ్ అయింది, ఆన్ అయినా
ఆమె చూస్తుంది, నేను కూడా ఆమె
ఆనైనా రే స్విచ్ ఆఫ్ అయింది అది.
అది ఆన్ చేస్తుంది.
అబ్బో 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 అబ్బో.
ఫోన్ తీసుకురా పో అక్క, మీ డాడీ మీ మమ్మీకి న్యాయం జరగాలి.
అరే, పిల్లలు అట్లానే కావాలని రెచ్చగొడతాడు. ఆమె రెచ్చిపోతాది పిచ్చిది.
అనకపోతే నీకు భయం.
ఆమె నేను నీకు భయపడనా?
నాటకాలు ఆడుతున్నావా?
ఏంటి నువ్వు
మరి వండుకుంటున్నా నేను, నా దగ్గర వండుకుంటున్నా, నా దగ్గర దేనికి వస్తున్నావు?
నాకెందుకు?
నా దగ్గర దేనికి వస్తున్నావు? ఆ?
Welcome back to Harika Spandana's family. చాలా రోజుల తర్వాత మళ్ళీ స్క్రీన్ మీదకి మనం ముక్కలు వచ్చినామంటే తెలుసు కదా, అన్ని చుచ్చులో ఉంటాయి, లొల్లిలో ఉంటాయి.
వచ్చిందండి వయ్యారి.
So last video, previous video వల్ల హారిక వాళ్ళ మమ్మీ ఇంకా హారిక వాళ్ళ డాడీ ఇద్దరు ఏదో చిన్న గొడవ పడుకొని అది ఇంట్లో సీరియస్ గొడవలాగా అయిపోయి ఇద్దరు మాట్లాడుకుంటలేరు అనమాట. ఇక నాకు హారిక ఫోన్ చేసి చెప్పిన మా మమ్మీ డాడీ మాట్లాడుకుంటలేరు అని. ఇక ఎవరైనా మాట్లాడుకుంటారంటే తెలుసు కదా మనకి ఎట్లాంటి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మీకు ఎట్లాంటి ఎంటర్టైన్మెంట్ ఇస్తామో. అలా మధ్యలో ఇంకా చుచ్చులు పెట్టి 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 వాళ్ళు లొల్లి పెద్ద చేసి మళ్ళీ వాళ్ళని మనమే కలుపుతాం, అట్లా కూడా చేస్తాం మనం. కానీ ఏంటంటే జస్ట్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఇంకో కొంచెం సతాయిద్దాం, చూద్దాం. ఇంకా అంకుల్ లోపల పోయినాక ఏం చేస్తాడో చూద్దాం. వచ్చిన నేను ఇప్పుడే వీళ్ళ ఇంటి దగ్గరకు already. Hi guys, hi guys, ఏంటి మళ్ళీ చెప్పండి.
ఏడిపోయినా స్పందన ఎన్ని రోజులు?
నేను ఇన్ని రోజులు ఊర్లకి మా మమ్మీకి బాగాలేదు అవి ఇవి తిరుగుడే ఉండే. ఇగో ఇవి ఏమో ఈ లీల పని ఇళ్ళకే కానీ మనం అంకుల్ గారు పోవాలి ఫస్ట్. అయ్యా
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
ఇదేదో అంకుల్ నువ్వంటే చేస్తున్నావు, వీళ్ళకి ఇక్కడ కూర్చుంటే.
మరి ఏం చేయాలి? ఎవరు ఉంటే వాళ్ళే చేసుకోవాలి.
ఆ?
భార్యాభర్తల గొడవ అయినప్పుడు ఎవరు ఉంటే వాళ్ళే చేసుకోవాలి.
అరే అంకుల్ ఇదేంది ఇట్లా మాట్లాడుతున్నావు, నిజంగా కూడా అయిందా?
అదే మొన్న వీడియో తీసినా కదా,
ఆ, నువ్వేంది అంకుల్ వంట చేసుడు? నువ్వు ఆడ కూర్చోవాల్సింది ఆడ చైర్ మీద ఆరాంగా, నువ్వు ఇట్లా వంటలు చేస్తే ఎట్లా అంకుల్?
టైం బ్యాడ్ అక్క, టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏది వర్కౌట్ కాదక్క.
ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అన్నాం కదా, ఆమె ఏదో అపార్థం చేసుకుంటుంది, రోజు లొల్లి అవుతున్నది, వంట పెడతలేదు,
తిండి పెడతలేదా? ఈడుంది కదా, ఏంది అలా వండుకుని రైళ్ళకి?
మళ్ళా వాళ్ళు అలా అనుకున్నారు, నేను అలా అనుకుంటున్నా.
ఇదేంది అంకుల్ ఇట్లా?
మరి
అసలు మీ విలువ తెలుస్తలేదు అంకుల్ వీళ్ళకి ఇంట్లో.
తెలుస్తుంది, అందుకే 4 రోజులు ఉంటే తెలుస్తుంది ఎవరిది వాల్యూ ఎట్లుంటుంది అనేది. మగవారిని వాల్యూ ఎట్లుంటుంది, లేడీస్ వాల్యూ ఎట్లుంటుంది,
అది అది ఉండాలంటే.
మీరు
పెళ్ళాం బాధ ఎట్లుంటుంది, మొగని బాధ ఎట్లుంటుంది తెలుస్తుంది.
ఏడుస్తున్నారా అంకుల్? అంకుల్ ఆంటీ మాట్లాడతలేదని, ఆంటీ మాట్లాడతలేని ఏడుస్తున్నారా?
నేను ఎందుకు ఏడుస్తా? మాట్లాడకపోతే మాట్లాడకపోని, దాని ఏముంది, మనకు రాని పని ఏమున్నది, అన్నీ చేసుకో.
వంట అయితే బాగానే వండుకుంటున్నావు. ఏం కూర వండుకుంటున్నావు?
గుడ్ల కూర
గుడ్ల కూరనా?
మన అన్నొచ్చు అట్లేం లేదు.
ఏం కత్తి అంకుల్ మాట్లాడుతుందా? ఎందుకు అసలు ఏమన్నా అంకుల్ ఆంటీ ఎందుకు ఇట్లా చేస్తుంది? చిన్న చిన్న దానికి తప్పు కదా.
తప్పు కదా అంటే మరి ఆమె అపార్థం చేసుకుంటా, నేను దానికేం చేస్తా?
ఏం చేస్తా అంటే నీకు మాట్లాడే బతిమలాడల్లా కాలుమొక్కల ఆంటీ అనట్లేవా?
వేస్ట్ కాదు, వేస్ట్ అదొకటి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అంకుల్ మెల్లగంటున్నావు, మళ్ళీ కొడతా అని భయపడుతున్నారు ఏంది?
భయం ఏమున్నది, భయపడేది మన జీవితంలోనే లేదు. మనం కష్టపడుతున్నాం, మనం రుబాబుకుంటున్నాం, చతగానాలు మనం.
కాదు అంకుల్, కానీ ఆంటీ కూడా ఇట్లా చేయొద్దు, చిన్న మాటని ఇంత పెద్ద తీసుకొని.
అలిగిపోతుందంట, అలిగిపోని ఏదో బయట వాళ్ళు ex girl friend ex girlfriend అంటున్నారంట, బయట ఏదో అపార్థం చేసుకుంటున్నది.
మరి నిజంగానే ఉందా ఏంది ఎక్స్ గర్ల్ ఫ్రెండ్?
నాకెక్కడ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, ఏదో ఆ రోజు ప్రాంక్ వీడియో చేసినాం, అదేదో ఆమె నిజంగానే అనుకుంటుంది, రోజు ఒక లొల్లి అవుతుంది. కానీ దాని ఏమున్నది,
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు వేయొద్దు.
కాదు ఆంటీ కూడా ఇంత చిన్న విషయం ఇంత సీరియస్ తీసుకోవడం ఎంత మట్టుకు కరెక్ట్ చెప్పండి మీ అభిప్రాయం దీని మీద.
ఇప్పుడు ఎవరు తోడుకున్న గోతిలో వాళ్ళే పడతారు, మనం దానికి తప్పేం చేస్తాం మనం?
అంటే మాట్లాడకపోయినా మీకు ఫరక్ పడది.
ఏం పరగ పడదు, ఏం పరగ పడకు పడేది ఏమున్నది
అరే హారిక, ఏంది హారిక మీ మమ్మీ డాడీ కొట్లాడుతుంటే నువ్వు నేను తెచ్చిన మైదాకు పట్టుకొని కూర్చున్నావు ఈడ. నీకు మైదాకు ఇంపార్టెంటా ఇలా కొట్లాట ఇంపార్టెంటా?
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
ఆయన పోయిండు నన్ను పెట్టి నువ్వు వచ్చినావు కెమెరా పట్టుకునేందుకు అవసరం వదిలేరాదు.
ఆయన వచ్చి ఒక స్విచ్ పెట్టి పోయిండు. ఇప్పుడు ఈమె వీడియో పెట్టి ఈమె ఇంకేం చేస్తుందో మళ్ళీ ఈమె ఇప్పుడు.
ఏం చేస్తలేను ఆంటీ. అంకుల్ ఏమన్నాడు ఇందాక మీరు విన్నారా?
వినాల్సిన అవసరం లేదు నాకు, చెవులు వినబడతలేవు నాకు.
వినబడతలేవా? వినబడతలేవు కాబట్టి అంకుల్ అలా వండుకుంటుండేమో.
వండుకొని
ఏంది అంకుల్ ఉప్పు కారాలతోనే అయిపోతుంది జీవితం.
మరి, ఏం చేయాలా మరి? ఆమె వేస్ట్ అయిపోయింది, నాకేమో పని ఎక్కువ అయిపోయింది. అక్కడ బయట చూసుకోవాలన్నా, ఇక్కడ ఇంట్లో వంటలు చేసుకోవాలన్నా.
వేస్ట్ గీస్ట్ అని మాట్లాడకు నువ్వు. అన్ని వేస్ట్ గీస్ట్ ఎవరిని అంటున్నావు?
ఏ నువ్వు అన్నీ మాట్లాడు.
వేస్ట్ గీస్తుందని నువ్వే పెద్ద వేస్ట్ కానీ నువ్వు నన్ను అంటావు వేస్ట్ దాన్ని
అంటే ఇగో మీకు అసలు రేషం లేదంటే ఇది మూడోసారి అన్నాడు అంటే వేస్ట్ అని.
అనని ఎవరిది ఎవరు అనుకుంటే వాళ్ళకే తగులుతుంది, నాకేంది.
తలగని తలిగితే తలగని చూద్దాం, నీదేం దాకా వస్తుందో నాదేం దాకా వస్తుందో చూద్దాం.
తలగని తలగని చూసుకో. మళ్ళీ ఇంట్లో తాగుడు అవసరమా స్పందన? ఇంట్లో తాగుడు పెట్టి మొత్తం షోలు చేసుకుంటే నన్ను అందరు ఫోన్ చేసి అడుగుతున్నాను. ఫ్రాంక్ అని ఆయన అన్నాడు, అయిపోయినది. ఆ పిల్లగాడు వీడియో చేసిండు, అయిపోయింది. నన్ను అందరు ఫోన్ చేసి అడుగుతా, నాకు ఎంత ఇన్సల్టింగ్ అనిపిస్తుంది చెప్పు.
ఇన్సల్టింగ్ ఎందుకు ఆంటీ? మొగోళ్ళనాక అందరు తాగుతారు కదా ఆంటీ.
తాగుడు కాదు, ఈయన నాకు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గుర్తుకొస్తుంది, అది గుర్తుకొస్తుంది అంటే మా ఫ్రెండ్స్ అందరు ఫోన్ చేసి తెలిసిన వాళ్ళు నిజమే నా మీ ఆయనకు ఉన్నదా, ఉన్నాక నీకు తెలిసి చేసుకున్నావా, ఇట్లా చేసుకున్నా, నన్ను ఇప్పుడు అడుగు ఈయనకు కొత్త పెళ్ళి అయిందా?
నువ్వు అన్ని వేస్ట్ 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 మాటలు మాట్లాడకు. నా ముంగడికెళ్ళి నువ్వు ఆమె నాతో మాట్లాడేటప్పుడు ఆమె నాకు చూపియకు స్పందన.
సూపియాకు, నాకు కూడా ఏం చూడాలని అవసరమే లేదు. నాకు కూడా
కట్ చేయి. నేను తిట్టేటప్పుడు ఆమె మాటలు నాకు వినపడద్దు.
నాకు కూడా అసలు నా కంటికే కనబడద్దు నాకు.
ఏదన్నా ఉంటే నాతో నువ్వు పో, నాకేం ప్రాబ్లం లేదు పో.
పో, ఎవరికి నష్టం నాకు కూడా ఏం రాదు, నేను బతకలేనా? నాకు కూడా శాతం అవుతుంది, నాకు కూడా కష్టం చేయనుకోవచ్చు.
4 రోజులు బతికే తెలుస్తుంది పో. 4 రోజులు 4 రోజులు 4 రోజులు బతికితే తెలుస్తుంది.
తెలుస్తుంది, నాకు కూడా తెలుస్తుంది.
నువ్వు చాలా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నావు కదా ఈ కొట్టుకుంటుంటే.
తెలియని
మీరు వస్తురు పెడుతురు.
ఇక్కడ మమ్మీ డాడీ కొట్టుకుంటుంటే సైలెంట్ కూర్చుంటున్నావు. ఏంది అంకుల్?
మరి ఏం చేయాలి?
అంకుల్ ఇగో మొగోళ్ళం కాంప్రమైజ్ కావద్దు ఆంటీ, నిన్ను కళ్ళు కనబడతలేవా, ఇదా అదా పెద్ద పెద్ద మాటలు అనేసింది, నువ్వు ఏమంటలేవేంది అంకుల్?
వేస్ట్.
ఏం వేస్ట్ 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 ఏంది వేస్ట్? నువ్వు మరి నేనేం నీలక జల్సాలు చేస్తలేను నేను, అర్థమైందా?
ఏం జల్సాలు ఏం చేస్తారు? జల్సాలని చేసినుంటే ఇంత కష్టకర పడకనే పోతుంటి, బయట తినేసి వస్తుంటే.
ఇట్లా కష్టపడకపో ఇంట్లో కూర్చొని.
ఇంట్లో ఎందుకుంటారు?
తినరా పో, బయట పోయి ముందుగా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ పోయి తినరా పో.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
పో, మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, అది పోయి తినరా పో. వీడికి
అరే పో, ఇవన్నీ నాకు ఎక్స్ట్రా మాటలు మాట్లాడక. నా కూర మళ్ళీ ముందే ఖరాబ్ అయితే లేదో ఒకటి మళ్ళీ వండుకోవాల్సి వస్తుంది.
మళ్ళీ పో, మళ్ళీ
ఈ వీడియో ఏ వాటికి మళ్ళీ నాకు మళ్ళీ డబల్ పని పెడుతున్నారు. పోరు నువ్వు ఇంకెళ్ళి.
పోతాను అంకుల్, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంది పోతాను అంకుల్, అయిపోతుంది అన్న.
అరే పో మళ్ళా పో.
అంకుల్ భయపడుతున్నావు అంకుల్?
భయం ఏంది భయం?
వీడియో భయపడుతున్నావు అంకుల్? ఆంటీ వీడియో బంద్ చేసే ఆంటీ.
నేనెందుకు భయపడుతున్నా? ఆ రోజే చెప్పిన, అదే వీడియోలో వెళ్ళిపో అనే చెప్పిన, ఇప్పుడు కూడా అంటున్నా వెళ్ళిపో అనే చెప్తున్నా.
ఇవన్నీ మీ మాటలు, వీడియో ఉందని
వేస్ట్ మాట. నువ్వు ఆమె వీడియో నాకు చూపించకు, నా వీడియో నా ఆమెకు చూపి. కానీ
చూసిన స్పందన ఈడ మనసు లేదో ఉంది, అందుకే అట్లా చేస్తున్నాడు కావాలని.
మనసులో ఏదో లేదు, ఎవరో ఉన్నారు మనసులో, ఏదో కాదు.
అదే మరి మీరు అంటుంటే కూడా ఆయన ఇంకెక్కువనే చేస్తున్నాడు.
వాళ్ళు లొల్లి పెట్టుకుంటారు రోజు ఇంట్లో ప్రశాంతంగా ఉంటలేరు. వద్దు తీయకు.
అంటే మేము ఒక చిత్రం ఎందుకు ఇట్లా మారిపోయింది?
ఆయన చేసే ఘనకార్యాలకు ఇంకెట్లుంటుంది?
ఘనకార్యాలు ఏం లేవు, ఘనకార్యాలు అన్నీ మంచి కార్యాలయాలు ఉన్నాయి.
మంచి కార్యాలు ఉన్నాయంటే మంచి పిల్లు ఉంది మనసులో.
ఉన్నది కాబట్టి అట్లా చేస్తున్నాడు కావాలని.
అందుకే
ఉన్నది.
నువ్వు నా ముంగడికెళ్ళి వెళ్ళిపో. నువ్వు నాకు నా స్పందన పోమా, నువ్వు పోమా, వెళ్ళిపోమా.
నేనెందుకు పోతా? నేనెందుకు పోతా? నా ఇంట్లో నేనున్నా. పోతా, నేనెందుకు పోతా? నేను పో, నువ్వు నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ దగ్గర, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ పిలుస్తుందంటే పో.
నాకు తినేటప్పుడు నాకు మళ్ళీ నాకు నాకు తిన్నది కూడా ప్రశాంతంగా ఉండదు నాకు.
అదే
అంటే అంటే చూస్తే మీకు తిండి కూడా పోతలేదా?
అదే ఆయన నన్ను చూస్తూనే ఆయనకు సహిస్తలేదు, నన్ను చూస్తూనే చిరాకు అనిపిస్తుంది ఆయనకు.
మరి అంతే మరి ఒక్కసారి మైండ్లో ఫిక్స్ అయితే అదే ఉంటుంది.
నేను కళ్ళ ముంగట ఉంటేనే ఆయనకి ఇది అవుతున్నది.
నేను మోనార్క్ని, నన్ను ఎవరు మోసం చేయలేరు.
ఏందంటే ఏడోకరు పోన్ పోన్ అంకుల్ ఏడుస్తుంది అంకుల్.
ఏడిస్తాడు నడు పోనాడు.
ఏది పోయేది, ఏడికి పోయేది? నువ్వు పోరిపోయినా నువ్వు కూడా పెద్ద కొడతా కొడతా, నేను కూడా కొడతా, అది కూడా చూసుకో.
దీన్ని తీసుకొని మరి కొడుతున్నాడు కానీ మరి మరి ముందే
పెద్ద ఇదవుతున్నావు నువ్వు, పోరిపోయినా నువ్వు కూడా కొద్ది ఏమో చిన్న పిల్లగాడు అనుకుంటున్నావా నువ్వు?
పో, నా దగ్గర ఎక్స్ట్రా మాట్లాడదు పో.
ఏంది ఎక్స్ట్రాలు చేయకు ఎక్స్ట్రాలు, కళ్ళ ముంగట ఉంది ఎక్స్ట్రాలు చేయకు అని అంటే నువ్వు చేయకు ఎక్స్ట్రాలు.
అదే ఎవరు చేస్తున్నావు తెలుస్తూనే ఉన్నది.
తెలుస్తూనే ఉంది, అందరు తెలుస్తూనే ఉన్నది, చూస్తలేరు అందరూ?
తెలుస్తూనే ఉన్నది నాకు ముందే కదా.
అంకుల్ ఆంటీ మీకు రివర్స్ మాట్లాడితే మీరు ఏమంటలేరు ఏంది అంకుల్?
ఏమన్నా ఎందుకు మరి
వాళ్ళు కొట్టుకుంటుర్రు నీకు తెలియదు రోజు పట్ట పట్ట.
కాదారు మీ డాడీకి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అంటే ఆంటీకి ఎంత బాధ అనిపించిందో చాలా ఆలోచించాలి కదా.
మరి అందరు నన్ను అడుగుతారు, ఎంత ఇన్సల్టింగ్ అనిపిస్తుంది స్పందన నాకు.
ఎంత ఇన్సల్టింగ్.
ఏమైనా ఆయన చిన్న పిల్లగాడు ఏమన్నా, ఆయన కొత్త పెళ్ళి అయిందా ఆయనకు?
మీ మమ్మీకి
ఆయన వీడియోలు అట్లా తీస్తే ఎంత గలీజ్గా ఉంటుంది చెప్పు.
గుండె జారి చేతిలోకి వచ్చిందంట ఫ్రెండ్స్ అనుకుంటే ఎట్లుంటుంది అంకుల్?
నాకు ఎంత ఇన్సల్టింగ్ అనిపిస్తుంది తెలుసా? నా కాల్ లిస్ట్ చూపెట్టాలి నన్ను ఎంతమంది అడిగినారా?
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఏంది అంకుల్ ఫ్యాన్స్ ఉన్నారు అంకుల్ ఆంటీ కూడా, మీరేమో ఇట్లా చేయడం తప్పు కదా.
నాది కూర రెడీ అయిపోయింది, అన్నం తినాలి. ఇక ఆమెకేం చెప్పుకుంటారో చెప్పుకోపోరి, నేను చెప్పేది చెప్పిన.
కూరలు టేస్ట్ చూసుకుంటుండు అంటే అన్ని మాటలు అంటుంటే నువ్వేం రియాక్ట్ అవుతలేవు అంకుల్, ఏందేమో గలీజ్ అనిపిస్తుంది. నేనైతే వెళ్ళిపోతుండే ఇంట్లోకి వెళ్ళి ఇట్లా తిడితే.
కొట్టుకోవాలా నువ్వు చెప్పు.
వెళ్ళిపోతే వెళ్ళిపోమని ఎవరి గురించి ఊకే ఒకటే ఎన్నిసార్లు తీస్తారు స్పందన చెప్పిన కదా.
నువ్వు చెప్పినావు కదా అంటే ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అంటే తప్పు అంకుల్, ఎవరైనా రియాక్ట్ అవుతుంది. ఒక నిమిషం ఇది పట్టుకోను, చాలా తప్పు అంకుల్ నువ్వు అట్లా చేయడము.
చూపిమను మళ్ళా, చూపిమను మళ్ళా.
నువ్వు చూపెట్టాలి, నువ్వు చెప్పినావా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అని?
నువ్వు
నువ్వు చూపెట్టినావా? ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అని ఎవరు చూపించారు?
ఊకే గడికే గడికాని మీదకి వస్తున్నావు, నాటకాలు ఆడుతున్నావు.
నువ్వు చూపించినావా నేను చూపించినా? నువ్వు అన్నావా నేను అన్నానా? ఎవరన్నారు?
అలా రెచ్చగొడతాను, ఎందుకు రెచ్చిపోతావే?
ఎవరన్నారు?
నాటకాలు చేస్తున్నావు ఊకే.
కాదు, ఆయననే కదా తీసి నేను అడిగిన.
నేను మేదోటి ఊకే
మరి అందరు నన్ను అడిగితే నీకు ఇన్సల్టింగ్ అనిపిస్తలేదా?
నడు
ఆంటీ అంత పెద్ద మాట అన్నారు ఆంటీ, మీరు ఏమంటారు మరి?
చూసినావా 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 ఎట్లా అంటున్నాడు?
ఇన్సల్టింగ్ ఉంటుంది మరి.
అనకపోతే నీకు భయం.
నేను నీకు భయపడానా?
ఏం నాటకాలు ఆడుతున్నావు?
ఏంటి ఏంటి నువ్వు పెద్ద
నాకు ఎక్కువ యాక్టింగ్ చేస్తున్నావు ఊకే.
కాదు
చేస్తున్నా ఎక్కువ నేను యాక్టింగ్, నేను ఏం చేస్తున్నా, నువ్వు చేస్తున్నావు అన్ని తమాషాలు.
మరి అట్లాంటప్పుడు వండి పెట్టేది ఉండే మళ్ళీ ఏం శాతాన్ని లెక్కలో కూర్చున్నావు, మళ్ళా నాటకాలు ఆడుకుంటా.
ఎందుకు వండుతారు? పోయి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వండుతున్నాను, మంచిగా పోయి తింటపో, వండుకో వండుకో, నీట్గా తినే ఏమన్నా నాకెందుకు అంటే?
మరి వండుకుంటున్నా నేను, నాది నేను వండుకుంటున్నా, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
ఆ?
ప్రేమ అంకుల్ మాట్లాడదామనుకొని వస్తున్నాను ఆంటీ.
ఏం మాటలు గీటలు ఏం లేవు, నడు.
ఊక కాదు స్పందన, గమ్మునుకుంటే ఊక నన్ను ఏదో ఒకటి అంటూనే ఉన్నాడు ఊకే ఆయనే. ఎందుకన్నా అది అవసరమా?
నేను కూడా అందుకే వీడియో పెట్టిన, ఆంటీ బాధలు అంకుల్ బాధలు తెలియాలి, ఒక భార్య భర్త కొట్లాడితే సిచ్యువేషన్ ఎట్లుంటుంది తెలియాలని నేను కూడా వీడియో
2-3 రోజుల నుంచి ఊకే ఇదే చేస్తున్నాడు.
ఆ పుల్ల పెట్టడానికి వచ్చినావు అని అర్థమైంది, మెల్లగా అనుకో.
పెట్టిన. అంకుల్ ఏంది అంకుల్ అంటారు, మీరు నాకు సపోర్ట్ చేయాలి కదా.
సపోర్ట్ లేదు, ఏం లేదు, అంతా ఒకటే.
అసలు ఈడ మగజాతికి న్యాయం ఉందా ఆడజాతికి న్యాయం ఉందా మనం ఇలా తేల్చుకోవాలి, ఏదో ఒకటి తేలిపోవాలా.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
ఏందంటే ఇప్పుడు మీరు ఇన్సల్టింగ్ ఫీల్ అయ్యారు, మీ ఫ్రెండ్స్ అంటారు, మీరు ప్రాబ్లం అదే కదా.
అదే ఉన్నది.
తప్పు తప్పు. కానీ ఎంత ఒక ఆడవాళ్ళకి ఇన్సల్టింగ్ ఉంటే అది గుండె వలిగిపోయినట్టు ఉంటుంది. ఒకరు ఫోన్ చేసి ఇట్లా అడిగితే ఎంత బాధ అనిపిస్తుంది అంకుల్?
బాధ లేదు, ఏం లేదు.
అంటే అంటే యాక్టింగ్ చేస్తుంది నటిస్తుందా?
ఆయనకు ఉన్నది కాబట్టి, కడుపులో ఉన్నది కాబట్టి అన్ని కక్కినాడు, కావాలనే చేస్తున్నాడు ఆయన
ఉన్నది ఉన్నది
అవును నిజమే.
మొత్తము.
ఉన్నది.
అదే ఉన్నది చూపిస్తా, అన్ని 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 బయట పడతాయి.
కడుపులో ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గుండెలకెళ్ళి కడుపులోకి వచ్చింది ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఇప్పుడు.
జరాగు. అదే మరి బయటకు కూడా వస్తుంది.
అవును
ఇంకా జర అయితే కక్కుతా.
అప్పుడు చూపిస్తా, కక్కినప్పుడు నేనేందో చూపిస్తా నీకు.
చూపించినప్పుడు మాట్లాడదాం పో.
అదే చూసుకుందాం తీ, అప్పుడే చూద్దాం చూస్తాం.
ఇప్పుడైతే చూసుకుందాం.
నేను కూడా చూస్తా ఎవరి
కానీ uncle
చూసుకుందాం.
దాకా అవుతుందో కానీ.
బ్యాక్ టు బ్యాక్ రివర్స్ మాట్లాడుతుంది అంకుల్ ఆంటీ, నాకే గలీజ్ అనిపిస్తుంది.
అదే మళ్ళా అందుకే మనము ఏదో సపోర్ట్ చేసినట్టు అందరు సపోర్ట్ చేయరు కదా.
ఏ స్పందన, ప్రేమలు విడిపోవాలా ఏంది?
ఏదో పాపమని అయ్యో
ఏదో పాప లేదు, అయ్యో పాప, నేను పోని పాపమని నేను గమ్ము నూకుతా, నువ్వు రెచ్చిపోతున్నావు ఇంకా మొత్తము.
అయ్యో అయ్యో అంటే 6 నెలలు శని పెట్టుకుంటుంది అంటారు కదా, ఇట్లనే అది మరి. అయ్యో అంటే
ఏ పోతి వీడియోలో నేను కూడా అందరికన్నా గమ్ము నూకున్న స్పందన. ఇక
అంటే ఇప్పుడు అంకుల్ వీడియో పెట్టినా మనం ఎక్కువ మాట్లాడుతున్నా అంటున్నావు.
వీడియో పెట్టినా కాదు, నన్ను మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి వాళ్ళు వీళ్ళు అడుగుతుంటే కాదు ఉత్తరని చెప్పానా
అడుగుతారు బాయ్, వీడియో వేస్తాం, వీడియో లెక్క తీసుకోవాలా, మీరు పర్సనల్గా ఎందుకు తీసుకుంటుర్రు?
ఆయన మరి సరే నేను ఫోన్ చేసి నన్ను అడిగినప్పుడు ఈయన చెప్పానా ఇది అప్పటిది ఫ్రాంక్ అని అప్పుడు వీడియో చెప్పిన అయిపోయింది.
లాస్ట్లో చెప్పినా కదా
నాకు పర్సనల్గా ఫోన్లు వస్తున్నాయి. నన్ను అడిగినప్పుడు ఈయన చెప్పాను ఫ్రాంక్ అని చెప్తలేడు.
సరే
ఏ ఇది అప్పటిది ఏజ్ ఉంది, ఇది అప్పటిది ఏదో అట్లా మాటలు మాటలు బయటకు వెళ్ళేదని చెప్తున్నాడు స్పందన.
రాజాజీ.
చూసినావా స్పందన ఎట్లా అంత ఎంత ధైర్యం చూసినావా ఆయనే?
అన్ని ఎక్స్ట్రా.
అంటే ఆంటీని ఇంట్లోకి వెళ్ళిపోమన్నాడు, ఎంత మట్టి కరెక్ట్ అంకుల్?
మళ్ళీ మంచిగా ఉంటేనే మంచిగా.
అట్లెట్లా అంకుల్? ఇంట్లో ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఇల్లు కదా అంకుల్, వెళ్ళిపోమంటే ఎట్లా?
ఫోన్ చేసి అంటే నాకు చూపించిందా, నమ్ము కూడా మాట్లాడిందా?
అంటే మీరు వెళ్ళిపోతే ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వస్తుందేమో అంటే నాకు డౌట్ కొడుతున్నా ముందుకే.
కాదు అందుకే కొడుతుంది కావాలని పోపో అని అంటున్నాడు ఆయనే.
రే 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 రే, ఏంట్రా ఇది?
ఉంటే హ్యాపీ ఎంజాయ్ చేస్తా అనుకుంటున్నావు నువ్వేమన్నా?
ఇప్పుడు ఇన్ని రోజులు, ఇప్పుడు 2-3 రోజులు ఇదే లొల్లి పెట్టుకుంటావా లేకపోతే గమ్మున ఉంటావా?
గమ్మున ఎట్లుంటారు? గమ్మున చేసేలాగా ఎట్లున్నాయి మరి?
మరి గమ్మునుండుకో, ఉండకపోతే సర్దుకొని పో.
ఇక ఫోన్ వస్తే కూడా స్పందన బయట పోయి మాట్లాడుతున్నాడు. స్పందన బిల్డింగ్ పై పోయి మాట్లాడుతున్నాడు. నేను ఫోన్ తీయ, నేను గమ్మున ఊరుకుంటా. ఫోన్ తీ ఎవరో ఫ్రెండ్స్ చేసినారు అనుకుంటా. నేను అవన్నీ ఏమైనా డౌట్లు పడ్డానా చెప్పు మరి.
పడాలి, డౌట్ పడాలి, పక్కకు పోయి
మరి చెప్పు, అసలు
మరి
మాట్లాడద్దు,
డౌట్లు పడతా నేను.
బిల్డింగ్ మీద పోయి మాట్లాడకపోతే అందరు పిలిచి మాట్లాడాలా?
డౌట్ పడాలి.
చూసినావా స్పందన చూసినావా?
బిల్డింగ్ మీద పోయి మాట్లాడాలంటే అంత పర్సనల్ ఏముంటుంది అంకుల్?
ఫోన్ వచ్చాక మెల్లగా కూర్చుంటారు, ఇలా కూర్చో మెల్లగా సైలెంట్ పడితే బయట పోయి మాట్లాడతాడు.
అవునంటీ, మీదవే మాట్లాడొద్దు, తప్పు.
నువ్వు వీడియో బంద్ చేసి స్పందన, ఆయనతో నేను మస్తు నేను తెలుసుకోవాల్సిందే తెలుసుకుంటాను. నేను అవి అన్ని వీడియోలలో పెడితే గలీజ్ ఉంటుంది. బంద్ చేయి, నువ్వు వీడియో బంద్ చేసి ఆయన తెలుసుకుంటాను నేను, ఏదో ఒకటి కావాలి.
ఉండాలంటే వీడియో ఉండాలి. అంకుల్ న్యాయమా ఆంటీ న్యాయమా తేల్పుతారు వాళ్ళు కమెంట్స్లలో.
అప్పుల్లో పెట్టు ఇంకా తెలుపనికి.
అరే
ఆ పిచ్చిది అమ్మాయి రెచ్చగొట్ట రెచ్చిపోతా స్పందన వదిలే.
రెచ్చగొడితే రెచ్చపోడు కాదని చేసిన లెక్కలు కూడా అట్లనే ఉన్నాయి కదా మరి.
అబ్బా పైకి పోయి ఫోన్ ఎట్లా మాట్లాడతారు అనుకో. మీ డాడీ నేను కేసుకొస్తున్నావు.
అరే ఎవరు ఆయన ఫ్రెండ్స్ ఉండరా?
ఆంటీకి ఎవరు లేరనుకుంటారు. నేనున్నా, కొట్లాడండి నడవండి. ఏంటిది
ఆయన తెలియదు కాదు స్పందన, ఏదాకవుతుంది కానీ అయినాక నేను కూడా చూస్తా.
ఏ నేను నీ బట్టలు చదువుకున్నా పోతావో.
నేనే ఏంటి చదువుకో, నీవి నీ కాదు తీసుకొని పో, నీదే కదా పెట్టుకున్నావు కదా, పెట్టుకొని పో మరి.
పోరాట సింహం పడుతున్న శోకం.
పో మరి, పో, ఆయన రమ్మన్నదేమో పో మరి. ఆయన కావాలి మనుషుల్ని అన్ని బయట కక్కింది స్పందన.
రమ్మన్న
అదే అంటే వీడ కింద పోయింది. ఇక నేను లేకపోతే బ్యాగ్లో బట్టలు పెట్టుకున్నాడు, ఇక రెడీ ఉన్నాడు అనమాట ఆయన ఫోన్కి.
ఫోన్.
నా బట్టలు పెట్టుకోవాలి, నీ బట్టలే పెట్టిన నిన్నే పోదామని.
అదే నన్ను ఎందుకు ఎలగొడుతు, నువ్వు ఎలగొడితే నేను పోతానా?
నీకు తెలియకుండా నీ బట్టలు పెట్టిన, అందుకే నీ బట్టలు
అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఏమనుకుంటున్నావు?
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
ఇచ్చిపోయేది ఏం లేదు, ఇచ్చుకునుడే.
ఏమి ఇచ్చుకుంటావు? ఈ చూస్తా చూడు.
చూసినాగా ఇప్పుడు ఇస్తిగా ఇప్పుడు బ్యాగు అదే ఇచ్చుడు.
ఈ నేను కూడా నీకు ఇస్తాను, నువ్వు కూడా తీసుకొని పో. చూసినా స్పందన?
అది నీకు తెలియదు.
నువ్వు అంకుల్కి బ్యాగ్ ఇస్తే మళ్ళీ ఆమె కాడికి పోతాడు ఆంటీ, వద్దు.
పోని ఎటన్నా పోని.
ఆమె తెలియకుండా ఆమె బట్టల్లో సర్ది పెట్టిన రాత్రి.
అదే ఎలా పోదామని చూస్తున్నావు, చూసినావా నన్ను?
అంటే ఎప్పుడు వెళ్ళకూడదామని ప్రీ ప్లాన్ రాత్రికి వెళ్ళి నువ్వు ఆలోచించుకుంటావు ఆంటీని వెళ్ళకూడదాం ఇంట్లోకి వెళ్ళని.
అరే మొన్న నుంచి ఇదే అవుతుంది స్పందన, మొన్న నుంచి 3 రోజుల నుంచి ఇదే పిల్లోలి.
మరి ఎట్లా తెచ్చుకోవాలి?
ఆంటీ నువ్వు కూడా ఊకే అదే ఊకే టార్చర్ చేస్తా అంటే మొగళ్ళని ఊకే అదే టాపిక్ మాట్లాడి ఎందుకంటే పాపం.
మరి ఆయన అయ్యింది అయిపోయింది అని గమనుకోను స్పందన ఊక అదే టాపిక్ మాట్లాడుతున్నాడు ఇంట్లో.
ఒకసారి ఫోన్ అంకుల్ ఫోన్ తీసుకొని చూడు అంటే మీరు ఎవరు ఫోన్ చేస్తున్నారు?
మరి నేను చూడ, నాకు అవసరం లేదు, అన్నీ ఆయన లాకులు పెట్టుకుంటాడు అన్ని.
లాకులు ఇంటికేసి వెళ్ళి తాళాలు వేసిన దానికి, ఇంటికేసి వెళ్ళి తాళాలు వేసిన దానికి.
అదే మరి, అదే మరి. నువ్వు చూడు, చూసినావా?
ఒకసారి అంకుల్ ఫోన్
చూసినా స్పందన?
ఛార్జింగ్ లేదు ఇలా, ఛార్జింగ్ పెట్టిన
చూసినావా?
ఛార్జింగ్ వద్దు అంకుల్,
నేను ఛార్జింగ్ పెట్టే చూస్తా స్పందన.
స్విచ్ ఆఫ్ అయింది. స్విచ్ ఆఫ్ ఆన్ అయినా
ఇక్కడే ఆమెకి ఆమె చూస్తాను, నేను కూడా ఆమె చూస్తుంది.
ఆన్ అయినా రే స్విచ్ ఆఫ్ అయింది అది.
ఆయన ఆన్ చేసి ఇక్కడ
అబ్బో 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 అబ్బో.
స్పందన
ఇంకా
అనుమానించాలా?
చూసినావా?
స్విచ్ ఆఫ్ అయింది చూడు. ఇగో
ఇక్కడ నేను చూస్తా, చూడు గిట్లనే చేస్తా
ఆనంద్ ఆంటీ అబద్ధం ఆడుతున్నా ఆంటీ.
అబద్ధం కాదు, ఒక పాయింట్ ఉంది, మళ్ళీ అది ఆన్ చేసే లోపల స్విచ్ ఆఫ్ అవుతుంది.
స్పందన. ఇక్కడ నేను పెడితే నేను ఛార్జింగ్ పెట్టి నేను చూస్తే ఇక్కడ
అరే
అరే ఆమె రెచ్చగొడుతుంది, నువ్వు రెచ్చగొ.
స్పందన చూపిస్తా. రెచ్చగొట్టుడు కాదా హారిక?
ఈమె అలా డాడీ అని వెనకేసుకొస్తుంది ఆంటీ, ఈమె పట్టించుకుంటే ఎవరెవరు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఫోన్ ఏమో స్పందన, నువ్వు ఆడుకో, నువ్వే చెక్ చేయి, నేను చూడను.
మీ డాడీ ఫోన్ ఇమ్మనమ్మా, ఇమ్మను
అరే
చూసినా స్పందన? ఇగో
ఇమ్మను ఫోన్ ఇమ్మను.
ఇయ్యడు.
వెనకేసుకురావద్దమ్మా, అట్లా ఫోన్ మాట్లాడొద్దు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ తోని.
అరే మాట్లాడావు పిచ్చిది, నువ్వు పిచ్చిదా, ఇద్దరు పిచ్చోళ్ళు.
అదే చూసినావా? నన్ను కాదు, నన్నే పిచ్చిదాన్ని చేస్తారు మొత్తము వీళ్ళు మొత్తము.
మేము పిచ్చోళ్ళమా?
ఫోను ఛార్జింగ్ ఉన్నప్పుడు అప్పుడేం చేసారు మరి? తీసుకో తీసుకో అంటే అప్పుడు ఎందుకో తీసుకోలేరు మరి. ఇప్పుడు నేను తీసుకోగానే మరి తీసుకోరా?
మరి చూసినావా? ఇప్పుడు చూసినావా స్పందన?
ఫస్ట్ మేము తీసుకున్నాం ఫోన్, మేము తీసుకుందాం అనేటప్పుడు
చూసినావా?
ఆడు ఉన్నప్పుడు చూసుకోవాలి మరి.
తీసుకుండు.
3 రోజులు చేంజ్ చేసి 3 రోజుల నుంచి తీసుకోవాల్సిందే.
మరి ఇప్పుడు
అరే నాకు పెట్టి స్పందన చూసినా నేను చూస్తే నిన్న చూద్దామని చూస్తే
ఇప్పుడు ఫోన్ గుర్తుకొచ్చిందా? నిన్న మొన్న లేనిది ఛార్జింగ్ లేదు.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఇంత అంకుల్ ఇంత హుషారు ఉంటాడా మీ డాడీ?
నల్లి ఏమనుకుంటున్నావు?
ఏం కాదు పాపం.
నల్లి నల్లి కుట్లోడు అంకుల్ ఏమనుకుంటున్నావు?
ఆంటీని అమాయకురాలు చేసి ఆడుకుంటున్నారు మీరు పాపం.
ఇస్తా ఉండు, ఒక 5 నిమిషాలు ఇస్తాను.
చూసినావా? 5 నిమిషాలు అంటే చూసి స్పందన ఫోన్ తీసి మెల్లగా అన్ని డిలీట్ చేసి ఇస్తాడు చూడు.
ఫోన్ తీసుకురా పో అరక మీ డాడీ. మీ మమ్మీకి న్యాయం జరగాలి. ఇప్పుడు ఫోన్ తీసుకురా నువ్వు తీసుకురా.
అరే ఉండదు అట్లా, ఆయన కావాలని ఆమె రెచ్చగొడతాడు, ఆమె రెచ్చిపోతుంది పిచ్చిది.
ఆమె
నల్లనివన్నీ నీళ్ళని, తెల్లనివన్నీ పాలని.
అదే నేను పిచ్చిదాన్ని అయ్యా, నేను అందుకే నేను పిచ్చిదాని లెక్క వాడుకుంటున్నా కదా.
కాదు,
నేను పిచ్చిదాన్ని, మరి పిచ్చిదాన్ని కూడా మంచిదాన్ని నేను.
ఫోన్ తీసుకురా. మీ డాడీ ఏమో డిలీట్ చేస్తున్నావు చూడు
అరే ఏం
చూడా చూడు,
చూడు.
చెయ్యాలమ్మా అలా ఆమె కావాలని చేస్తాడు, ఆమె ముందు ఆమె రెచ్చిపోవాలని
మరి ఎందుకు ఇస్తలేవు?
ఇగో నేను చూస్తాను ఇక్కడ నాకు ఏమని ఫోన్ ఇక్కడ
చెప్పి అది చూసుకో.
ఇక అట్లేస్తే సార్, ఇక
ఆంటీకి ఇప్పుడు అన్ని తీసేసాక ఇచ్చింది ఏం ఫైదా అంకుల్ మనకి?
చూసిన స్పందన అన్ని తీసేసినట్టున్నాడు, అందుకే వీళ్ళు ఏం లేనట్టున్నాడు, అందుకే మెల్లంగా ఇస్తున్నాడు.
ఇప్పుడు ఏం లేవు.
ఫోన్ పెట్టాలి.
ఏమున్నా ఏం వస్తానే లేవు, ఏం ఆన్ అయితేనే లేవు.
డిలీట్ చేసిందండి.
ఎయిర్టెల్ ఆఫీస్ పోరి.
ఇదిగో టైం 3 అవుతుంది పొద్దున.
ఇప్పుడే ఫోన్ వచ్చినప్పుడు ఫోన్ మాట్లాడట్లేదు స్పందన అయినా బయట
అరే
ఇప్పుడు
ఆ టైంలో వచ్చి ఇప్పుడు ఎంత అయింది?
ఏం మాట్లాడతలేడు, అనుకుంటుండు.
10 నిమిషాలు అవుతుంది.
ఆహా ఇప్పుడు 3 అవుతుంది. పొద్దున ఏమంటారు 6 5 o'clock ఏమో ఫోన్ మాట్లాడింది, మళ్ళీ తర్వాత కాల్స్ లేవు. ఇప్పుడు వరకు ఏమంటారు ఫోన్ మాట్లాడా?
చూసినావా? ఇప్పుడు నువ్వు వచ్చినప్పుడు ఫోన్ మాట్లాడింది స్పందన, ఇప్పుడు రింగ్ అయింది ఇంతకు ముందు, అది లేనే లేదా నెంబర్ చూసినావా నువ్వు?
చూసిన నేను.
అరే ఎందుకే మీరు అంత షో
చూడు,
ఆ ఫోన్ పట్టుకొని ఎయిర్టెల్ ఆఫీస్కి అడుగురి, అన్నీ తెలుస్తాయి.
వేస్తుర్రు? ఏ అప్పో తీసుకోపో, అంత డౌట్ ఉంటే నువ్వు మా మమ్మీ వండి అట్లా ఏం రాలేవనుకో, మీ ఇద్దరిని మరి రోడ్డు మీద చెట్టు కట్టేసి కొడితే ఆ ఇద్దరిని.
మీ డాడీ తప్పు ఉందా?
అది చూపి, మరి చూపి
మీ డాడీ తప్పు ఉందమ్మా.
డిలీట్ చేసినాక ఏడికైతే వస్తాయి స్పందన?
చూపి డిలీట్
అమ్మ తల్లి
డిలీట్ చేసిండు,
చేయి.
మహాలక్ష్మి,
హిస్టరీ కేసు కూడా తీసేసిండు మొత్తం.
ఆడా
ఎయిర్టెల్ ఆఫీస్కి పోతే మొత్తం తీసేసాడు. పో.
ఆంటీ
నాకు అర్థం కాలేదు సార్.
పప్పు అన్నం చేసుకుంటే లాస్ట్కి ఆంటీని పప్పు వేసేసిర్రు. అంకులేమో గంటల లెక్క అయిపోయింది. ఇప్పుడు ఏందో ఏమో
ఇక చూడు, టేస్ట్ చూడు, బాగుందా స్పందన?
టేస్ట్ కాదు అంకుల్, నువ్వు ఇట్లా తప్పు.
టేస్ట్ చూడు, బాగుందా?
ఆయనకు ఏమైనా బాధ ఉందా స్పందన?
ఎట్లా
అసలుకి ఆయనకు బాధ లేదు, మన్ను లేదు.
ఆంటీ నేనున్నా ఆంటీరా.
ఆయనకేమైనా ఉన్నదా? ఆయనకు ఆకర్షికారు ఆయన చూసినావా? ఇంకా మంచిగా అన్నం వండుకొని వాళ్ళకు కుకింగ్ వీడియోలు పెట్టుకోరు, లేకపోతే మంచిగా ఉంటాయి. ఇంకా
బాగుందా?
బాగుంది కుకింగ్ వీడియోస్ పెట్టచ్చు.
అదే ఆమె ఏమైనా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, అందుకే వండుతున్నాడు తీసుకోవానికి మరి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఉండకపోతే నడు.
అదే
ఏం బాటలు ఇసిరేస్తున్నావు?
బాధ తీసేస్తాను మళ్ళీ నువ్వు చేసే లెక్కలు అవుతున్నాయి మరి.
నీకేం ఏం చేసినా?
ఇప్పుడు వండి ఆమె తినవచ్చు తెమ్మన్నా, అది ఇట్లా తీసుకోవాలని పోతున్నావా?
ఏమన్నా ఆస్తులన్నీ నేను ఏమన్నా గుంజుకొని ఇంకా వేరేటోళ్ళ పేరు మీద చేసిరా?
నువ్వు సంపాదించి పెట్టిన ఆస్తులు నేను తీసుకోకపోతుంది.
అని అంకుల్ బాటిల్ అంకుల్ కష్టపడి కొంటే నువ్వు అట్ట ఎట్లా పడుస్తావు ఆంటీ?
మరి
రూపాయి రూపాయి జమ చేసుకొని కొన్నాడు అంకుల్ పాపం.
పోరి అసలు బాటిల్ మస్తుగా పోయినాయి అసలు.
నిన్ను కొడతాది అవసరమా నువ్వు ఆమె
ఆడ జీవితాల ఖరాబ్ అయ్యేది లేవు కానీ ఇక బాటిలకు వచ్చింది అది లెక్క.
ఉంటదేమో
ఇక అదే మరి ఎట్లా ఊరుకుంటారు గమ్మునా అని.
మరి, అది కూడా అట్లనే అనుకోని గమ్ము నొక్కు.
అసలు నువ్వు ఏమనుకుంటే పోయేమని ఊరుకుంటే రెచ్చిపోతున్నావు నువ్వు ఇంకా.
నువ్వు గమ్ము.
మరి వద్దు స్పందన, అదే పో.
నువ్వెందుకు సపోర్ట్ చేస్తావు మీ డాడీకి?
ఏ వద్దు, బంద్ చేస్తాను కెమెరా, బంద్ చేయొద్దు, వద్దు బంద్ చేయొద్దు ఎందుకు?
ఏమొద్దు, ఎందుకు పని చేస్తున్నావు? ఎందుకు పని చేస్తావు?